Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ డిజిటల్ దోస్త్ అంటూ పైన టాప్లో ఒక వార్తను హైలైట్ చేస్తూ ముఖ్యంగా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు ఉన్నటువంటి విషయాలను ఫ్రెండ్స్తో పంచుకోవాలని చాలామందికి ఉంటుంది. సో వాళ్ళు అందుబాటులో లేకపోవడమో లేదైతే ఏమైనా విషయాలు షేర్ చేసినప్పుడు మళ్ళీ లోలో ఉన్నప్పుడు వాళ్ళు వాటిని రేస్ చేస్తూ మనల్ని మాట్లాడేటువంటి సందర్భాలు ఉంటాయని చెప్పుకోలేకపోవడమో, అటువంటి సందర్భంలో ఒక డిజిటల్ దోస్త్ అనేది ఏఐ అనేది మంచి ఆప్షన్ అని చెబుతూ ఈ వార్తను హైలైట్ చేస్తూ డిజిటల్ దోస్త్ అన్నటువంటి లైన్తో ఇచ్చారు. ఇక సీతారామలో మరో ముందడుగు, 2000 కోట్ల డిస్ట్రిబ్యూటరీల నిర్మాణానికి రేపో మాపో టెండర్లు ప్రకటన, త్వరలో మరో 2000 కోట్ల పనులు. మూసీ కుంభకోణం వెనక రాహుల్, పేదల ఇళ్లపైకి బుల్డోజర్లను పంపిస్తున్నారు. చిన్న పిల్లాడు పిలిచినా వస్తానన్న ఆయన ఇప్పుడెక్కడికెళ్లారు? కేటీఆర్ తీవ్ర ఆరోపణలు. ఇజ్రాయెల్ లక్ష్యం ఖమేనీ అంటూ ఇరాన్ అణుస్థావరాలు, చమురు క్షేత్రాలపై గురి, ఆ దేశ ఆర్థిక మూలాల్ని దెబ్బతీయడమే ధ్యేయం. భద్రతా క్యాబినెట్తో నెతన్యాహు భేటీ, ఏ క్షణమైన దాడులు, పశ్చిమాసియాలో క్షణక్షణం భయం భయం అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతికి వెళ్దాం. పైన టాప్లో పేరు పక్కనే రైట్ సైడ్లో మీరు చూసినట్లయితే రేషన్ కార్డుల అప్లికేషన్స్ కంట బ్రేక్ పడింది. ఫ్యామిలీ డిజిటల్ కార్డుల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. రేషన్తో పాటు అన్ని సంక్షేమ పథకాలు వీటితోనే ఉంటాయి. నేటి నుంచి ఫ్యామిలీ డిజిటల్ కార్డుల పైలట్ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక టాప్ ఐటమ్స్ విషయానికి వస్తే బ్యానర్ ఐటమ్గా ఫీజు బకాయిలు 6,000 కోట్లు, బీఆర్ఎస్ హయాంలోనే చెల్లింపులు బంద్, కాంగ్రెస్ సర్కారు వచ్చినా విడుదల కాని నిధులు. 9 నెలల్లో 111 లక్షల కోట్లు షేర్ బజార్లో కాసుల పంట, భారీగా పెరిగిన మదుపరుల సంపద. దేశ మార్కెట్ చరిత్రలో ఇదే తొలిసారి సెన్సెక్స్ 12,026 పాయింట్లు వృద్ధి చెందింది. ఇక రైట్ సైడ్ కనుక చూసినట్లయితే నాగ చైతన్య సమంత విడాకులు కేటీఆర్ వల్లే, ఆయనతో పడలేకే ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లి చేసుకున్నారు. అధికారంలో ఉన్నప్పుడు కొందరు హీరోయిన్ల ఫోన్లను ట్యాప్ చేయించి బెదిరించారు. తాను డ్రగ్స్ వాడుతూ వారికి అలవాటు చేశారు. మంత్రి కొండా సురేఖ విపరీత వ్యాఖ్యలు ఖండించిన నాగార్జున కుటుంబం సమంత, తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కు తీసుకోండి, మా కుటుంబంపై మీ ఆరోపణలు పూర్తిగా అబద్ధం, మీ ప్రత్యర్థులను విమర్శించేందుకు మా జీవితాల్ని వాడుకోవద్దు. సురేఖ వ్యాఖ్యలపై నాగార్జున ట్వీట్. విడాకుల వెనక రాజకీయ కుట్ర లేదు అన్న సమంత, ఒక మహిళా మంత్రి రాక్షసులా మారి అసత్యాలు ప్రచారం చేయడం సిగ్గుచేటు అన్న నటి అమల. క్షమాపణ చెప్పకుంటే పరువు నష్టం దావా కొండా సురేఖకు కేటీఆర్ లీగల్ నోటీసులు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. ఇక్కడ బ్యానర్ ఐటంగా మూసీని మించి కాంగ్రెస్ కంపు అంటూ కూల్చివేతల వ్యతిరేకతను దారి మళ్లించేందుకు ఈ డైవర్షన్ పాలిటిక్స్ అంటూ ఈ వార్తను హైలైట్ చేస్తూ అక్టోబర్ 2 గాంధీ జయంతి, ఒక మహిళ అర్ధరాత్రి స్వేచ్ఛగా నడి రోడ్డుపై నడిచిన రోజే దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని ప్రవచించిన బాపూజీ పుట్టినరోజు ఒక మహిళ పట్ల సాటి మహిళే దారుణంగా వ్యవహరించింది. నిత్యం గాంధీ పేరు స్మరించే పార్టీ నుంచి బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉన్న కొండా సురేఖ సాటి మహిళ అయిన సినీ నటి సమంతను నడి రోడ్డు కీడ్చి అవమానించింది అంటూ ఈ వార్తనిచ్చారు. ఈ క్రమంలో మంత్రి కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలపై వచ్చినటువంటి రెస్పాన్స్ను కూడా ఇక్కడ హైలైట్ చేస్తూ సురేఖ వ్యాఖ్యలు అబద్ధం, అసంబద్ధం అన్నటువంటి నాగార్జున వెంటనే వెనక్కు తీసుకోవాలి అని చెప్పేసి డిమాండ్ చేశారు. సురేఖ క్షమాపణ చెప్పాలి, బాధ్యత గల మంత్రులే నేరస్తుల్లా ప్రవర్తిస్తే ఇలా, రాహుల్ గాంధీకి చేసిన ఫిర్యాదులో అక్కినేని అమల. ఏ చెత్త మాట్లాడినా చెల్లుతుందా, ప్రజల పట్ల మీరు బాధ్యతగా ఉంటారనుకోవడం మూర్ఖత్వం, మీలాంటి నాయకులను చూస్తే అసహ్యమేస్తోంది అన్న నాని. ఇదేం సిగ్గుమాలిన రాజకీయం, సినిమాల్లో నటించే ఆడవాళ్లంటే అంత చిన్న చూపా అన్న ప్రకాష్ రాజ్. ఇక మరోవైపు సమంత కూడా స్పందిస్తూ విడాకులు వ్యక్తిగత విషయం, లేనిపోనివి ఆపాదించొద్దు, సమ్మతితోనే విడిపోయాం, రాజకీయాలకేం సంబంధం లేదు, ఇతరులు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం సరికాదు, సమాజంలో ధైర్యంగా నిలబడ్డా చిన్న చూపు చూడొద్దు, మీ రాజకీయాల నుంచి నన్ను దూరంగా ఉంచండి, మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై నటి సమంత స్పందన. నెక్స్ట్ వెలుగు చూద్దాం. వెలుగులో పైన టాప్లో పేరు పక్కనే నిన్న ఇంగిలిపూల సంబరంతో బతుకమ్మ పండుగ స్టార్ట్ అయిపోయింది కదా, ఊరూరా ఘనంగా మొదలైన బతుకమ్మ వేడుకలు అంటూ ఈ వార్తనిచ్చారు. ఇక కొండా దుమారం, నూలు దండపై బీఆర్ఎస్ ట్రోలింగ్తో రాజుకున్న చిచ్చు, దొంగేడు పన్న కేటీఆర్ కామెంట్స్ పై కొండా సురేఖ ఫైర్, నాగ చైతన్య సమంత విడాకులకు కేటీఆర్ కారణం, చాలా మంది హీరోయిన్ల ఫోన్లను ట్యాప్ చేసిండు అంటూ ఆమె చేసినటువంటి వ్యాఖ్యలతో రాజకీయ అండ్ సినీ వర్గాల్లో కూడా కలకలం రేగింది అంటూ ఈ వార్తనిచ్చారు. ఇక కొండా సురేఖకు కేటీఆర్ లీగల్ నోటీసులు, క్షమాపణ చెప్పాలని డిమాండ్, లేదంటే పరువు నష్టం కేసు వేస్తానని హెచ్చరిక. ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఇక్కడ చెత్త పన్ను రద్దు నేటి నుంచి అమలవుతుంది. వైసీపీ ప్రభుత్వం పన్ను వేసి చెత్తను తొలగించలేదు. 85 లక్షల టన్నుల వ్యర్థాలను ఏడాదిలో తొలగిస్తాం. 2029 నాటికి స్వచ్ఛాంధ్ర లక్ష్యం సాధిస్తాం. 2025 డిసెంబర్ నాటికి బందరు పోర్టు పూర్తి. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో సీఎం చంద్రబాబు. ఇక శ్రీవారి సేవలో పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష విరమణ, డిక్లరేషన్పై సంతకం చేసిన చిన్న కూతురు. నేడు తిరుమలలో వారాహి బహిరంగ సభ. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి, గనుల ఘనుడు బేర్ అంటూ బలైపోయానని వాపోతున్న గనుల వెంకట్రెడ్డి అని చెప్పేసి ఈ వార్తను హైలైట్ చేశారు. మరోవైపు చెత్త పన్ను రద్దు, 5 ఏళ్లు చెత్త తీయకుండానే పన్నేశారు అన్న సీఎం చంద్రబాబు. నెక్స్ట్ సాక్షి, అన్నింటా విఫలం అంటూ చంద్రబాబు అబద్ధాలు, మోసం పట్ల ప్రజల్లో ఆగ్రహం. హామీలు నిలబెట్టుకోని టీడీపీ కూటమి ప్రభుత్వం. వైఎస్ఆర్సీపీ అనుబంధ విభాగాల అధ్యక్షుల సమావేశంలో వైఎస్ జగన్. యుద్ధ భయం, ప్రపంచం యుద్ధం దిశగా పశ్చిమాసియా ఘర్షణలు, ఇజ్రాయెల్ ఇరాన్ రగడపై సర్వత్రా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. Stay tuned.